ఆత్మని పరిశుద్ధురాలిగా ఉగ్రవాదిని మార్చి వేసిన ఆశ్చర్యకరమైన ఘట్టమని ఆయన కలుసుకుంటా ఇంకా చెప్పాలంటే మందస్సానికి బలిపిట్టానికి మధ్యలో ఆదమరిచి నిద్రపోతున్న పసివాన్ని కలుసుకున్న ఆ స్వరం అతన్ని ప్రముక్తిగా మార్చివేసింది ఆయన కలుసుకుంటే పాపులు పరిశుద్ధులైపోతున్నారు ఉగ్రవాదుల పోస్ పసివారు ప్రభక్తలు ఎక్కడ అరణ్యములో ఉన్నవారు దేవుని రాజ్యపు ఏలికెళ్ళగా మారిపోతున్నారు ఆయన కలుసుకుంటే ఇంతటి అద్భుతమా ఆయన కలిస్తే ఇంతటి ఆశీర్వాదమా ఆయన కలిస్తే ఇంతటి అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైన మార్పు ఈ ప్రపంచంలో ఎవరికి తక్కుందో ఆ భాగ్యం అని మనం అనుకుంటుంటే ఒక స్వరమి రాత్రి మనకు మనకి నేను మిమ్మల్ని కలుసుకుంటాను దేవుడు నన్ను కలవబోతున్నాడు నేను నిన్ను కలుసుకుంటాను నేను కలుసుకుంటే నేను కలుసుకుంటే పరిశుద్ధత నేను కలుసుకుంటే కృపావరం నేను కలుసుకుంటే రూపాంతరం